నమస్కారం. కాస్త క్లిష్టంగా అనిపించే విషయాలను చాలా సులభంగా విడమరిసి చెప్పే మన విశ్లేషణకు స్వాగతం. ఒక పొలిటికల్ క్యాంపెయిన్ దాన్ని మొదలుపెట్టిన వాళ్లకే రివర్స్ అయితే ఎలా ఉంటుంది? ఆశ్చర్యంగా ఉంది కదా? సరిగ్గా అలాంటి ఒక ఆసక్తికరమైన కథ గురించే ఈ రోజు మనం మన సోర్స్ ఆధారంగా లోతుగా విశ్లేషించుకుందాం. సరే, ఈ విశ్లేషణ మొత్తం రాహుల్ గాంధీ మొదలుపెట్టిన ఓటు చోరీ క్యాంపెయిన్ గురించే. ఢిల్లీ రామ్లీలా మైదానంలో పెద్ద ర్యాలీ తీసి దీన్ని ఇంకా పెద్దది చేయాలని అనుకున్నారు. కాని ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. ఈ ప్రచారానికి వ్యతిరేకత కేవలం ప్రత్యర్థుల నుంచి వస్తుందనుకుంటే పొరపాటే. ఏకంగా సొంత కూటమి నుంచే, అంటే లోపలి నుంచే గట్టిగా వ్యతిరేకగళం వినిపిస్తోంది. మొట్టమొదటి, ఇంకా చెప్పాలంటే అతిపెద్ద సవాలు ఎక్కడ్నుంచి వచ్చిందంటే ఐఎన్డీఏ కూటమిలోనే ఒక కీలకమైన పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి. ఇక్కడ చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఒమర్ అబ్దుల్లా చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, ఈ ఓటు చోరీ అనేది కాంగ్రెస్ సొంతంగా క్రియేట్ చేసుకున్న ఒక కథనం, దీనికి మా ఐఎన్డీఏ కూటమికి ఎలాంటి సంబంధం లేదు అని తేల్చి చెప్పారు. ఇక్కడే మన ఆధారం ఒక సూటి ప్రశ్న అడుగుతుంది. అదేంటంటే, సొంత మిత్రపక్షాలనే నమ్మించి లేనప్పుడు ఇక దేశ ప్రజలను ఎలా నమ్మిస్తారు? సరే, కథలో ఇప్పుడు మరో పెద్ద మలుపు. ఈసారి విమర్శ ఎక్కడ్నుంచో బయటినుంచి రాలేదు, ఏకంగా పార్టీ లోపల నుంచే వచ్చింది. అది కూడా మరెవరో కాదు, ఒకప్పటి కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ లీడర్ అశ్విని కుమార్ నుంచి. ఆయన చెప్పిన పాయింట్ చాలా సింపుల్ అండ్ స్ట్రైట్. అదేంటంటే, గెలిచినప్పుడు ఒకలా, ఓడినప్పుడు ఇంకోలా మాట్లాడటం వల్ల ఒక పార్టీ తన నైతిక అధికారాన్ని కోల్పోతుంది అన్నారు. అంటే ప్రతిసారీ ఓడిపోయినప్పుడు సిస్టమ్ని నిందించడం ఆపి కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకుంటే మంచిదని సలహా ఇచ్చారన్నమాట. అశ్విని కుమారు సరిగ్గా ఇదే పాయింట్ను హైలైట్ చేశారు. అదేంటంటే, గెలిస్తేనేమో ఇది మా విజయం, ప్రజల తీర్పు అని సంబరాలు చేసుకుంటున్నారు. అదే ఓడిపోతే మాత్రం అయ్యో ఓట్లు దొంగిలించారు, ఈవీఎంలలో మోసం జరిగింది అని అంటున్నారు. ఈ ద్వంద్వ వైఖరి గురించే ఆయన ప్రశ్నించారు. సరే, ఈ మొత్తం గందరగోళంలో ఒక సంఘటన జరిగింది. అది ఈ వైరుధ్యాన్ని పీక్ స్టేజ్కు తీసుకెళ్ళింది. ఎక్కడో తెలుసా? వాళ్ళు ఏ ఎలక్షన్ సిస్టమ్కు వ్యతిరేకంగా అయితే నిరసన చేస్తున్నారో సరిగ్గా అదే ర్యాలీలో, అదే స్టేజ్ మీద. మన ఆధారం ఈ విచిత్రమైన సంఘటనను చాలా వివరంగా చెప్తోంది. సన్నివేశమిది. డిసెంబర్ ఫోర్టీన్, రామ్లీలా మైదాన్. కాంగ్రెస్ లీడర్లంతా పార్టీ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గేతో సహా స్టేజ్ మీదున్నారు. ఎందుకు? ఓట్ చోర్ గద్దీ ఛోడ్ అంటూ ఎలక్షన్ సిస్టమ్ని తీవ్రంగా విమర్శించడానికి.
అంతా బాగానే ఉంది. కానీ ఖర్గే గారు తన ప్రసంగం మధ్యలో ఉన్నట్టుండి ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఆ ఒక్క అనౌన్స్మెంట్తో మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. అదేంటంటే, కేరళ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ కూటమి భారీ విజయం సాధించిందని దాని గురించి సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక్కడ విచిత్రమేంటంటే, ఆ ఎన్నికలు కూడా వీళ్లు తప్పుబడుతున్న ఇదే ఎలక్షన్ సిస్టమ్ ద్వారానే జరిగాయి. మన ఆధారం దీన్ని ఒక సెల్ఫ్ గోల్ లాంటిది అంటుంది. ఎందుకంటే ఒక చేత్తో సిస్టమ్ను తిడుతూ ఇంకో చేత్తో అదే సిస్టమ్ ఇచ్చిన గెలుపును సెలబ్రేట్ చేసుకోవడం. ఇది జనాలకు ఎలా అర్థమవుతుంది? ఇక చివరిగా ఈ క్యాంపెయిన్ భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్న వస్తుంది. ఇక్కడ మరో కీలకమైన ప్రతిపక్ష నాయకురాలు రంగంలోకి దిగారు. లోక్సభలో ఎన్సీపీ నాయకురాలు సుప్రియా సూలే మాట్లాడిన మాటలు ఈ మొత్తం ఓటు చోరీ వాదనకు ఒక రకంగా ఫుల్స్టాప్ పెట్టేలా ఉన్నాయి. ఆమె లాజిక్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఏమన్నారంటే, నేను కూడా ఇదే ఈవీఎంతో నాలుగుసార్లు గెలిచి పార్లమెంటుకొచ్చాను. నన్ను నాలుగుసార్లు గెలిపించినప్పుడు లేని తప్పు ఇప్పుడెలా వస్తుంది? ఈ సిస్టమ్ను నేను ఎలా నిందించగలను అని సూటిగా ప్రశ్నించారు. ఇది ఈ ప్రచారంలోని డొల్లతనాన్ని స్పష్టంగా బయటపెట్టింది. సో ఒకసారి ఇదంతా చూస్తే మనకేమర్థమవుతోంది? మన ఆధారం చెప్తున్న దాని ప్రకారం మిత్రపక్షమేమో దూరం పెట్టింది, సొంత పార్టీ మాజీ లీడరేమో నైతికంగా ప్రశ్నించారు, పార్టీ ప్రెసిడెంటేమో స్టేజ్ మీద వైరుధ్యంగా మాట్లాడారు, మరో కీలక మిత్రపక్ష నాయకురాలేమో ఈ వాదనను తిరస్కరించారు. దీంతో ఈ ప్రచారం అసలు సందేశమే నీరుగారిపోతోంది. అంటే చివరికి తేలేదేంటంటే, ఈ ఓటు చోరీ ప్రచారం తన విశ్వసనీయతను తానే కోల్పోయేలా చేసుకుంటోంది. ఎందుకంటే లోపలున్న వైరుధ్యాలు, బయటి నుంచి వస్తున్న విమర్శలు అన్నీ కలిసి ఈ క్యాంపెయిన్ను బలహీనపరుస్తున్నాయి. మన ఆధారం మనం ముందుంచుతున్న అసలైన ప్రశ్న ఇదే. ఒక రాజకీయ సందేశాన్ని సొంత మిత్రులే తిరస్కరిస్తూ, దాన్ని నడపాల్సిన నాయకులే దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నప్పుడు అది ప్రజల అభిప్రాయాన్ని మార్చగలదా, లేక పార్టీకి ఒక పెద్ద భారంగా మిగిలిపోతుందా? ఇది ఆలోచించాల్సిన విషయం. ఇది ఇప్పటి మన విశ్లేషణ.